నమస్కారం ప్రేక్షకులకు శుభోదయం. గజిబిజి గందరగోళం ఉన్న ఈ జీవితంలో ప్రతిరోజు బ్రతుకు జీవనం కోసం పరిగెడుతున్న ఈ సందర్భంలో జీవితంలో విలువలు అలాగేంటే దైవ సంబంధమైన కార్యక్రమాలు చేయాలంటే ఎలా చేయాలి, అలాగే ఏంటంటే హిందూ సాంప్రదాయాలని సనాతన ధర్మాన్ని కాపాడుతూ మన హిందూ సంస్కృతిని నేర్పిన గొప్ప విలువలను అన్నింటినీ కూడా ఎలాగ మనం ఆచరించాలి, అలాగే భగవత్ సాన్నిధ్యంలో ఎలా చేయాలి, ఏ విధి విధానాలు చేయాలి అనే దాని మీద మనం ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని రూపొందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ప్రతి వారం వారం మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది Prime9. మరి ఈ కార్యక్రమం పేరే ధర్మ సందేహాలు. కార్యక్రమం ఆసాంతం తప్పనిసరిగా మీరు వీక్షించండి. హిందూ ధర్మం గొప్పదనాన్ని, సనాతన ధర్మం గొప్పదనాన్ని, అలాగేంటంటే మన హిందూ ధర్మంలో ఉండే అనేక ఆచార వ్యవహారాలు, విశిష్టతలు అన్నిటి గురించి కూడా మీకు తెలియచేసే ప్రయత్నం చేస్తున్నాం. దానికోసం ఈరోజు మన స్టూడియోకి విచ్చేసి ఉన్నారు బ్రహ్మశ్రీ చల్లా శ్రీనివాస్ శర్మ గారు. గురుగారు నమస్కారం.
నమస్కారం.
చల్లా శ్రీనివాస్ శర్మ గారు వారు ఆస్థాన సిద్ధాంతి, శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం, ఇంద్రకీలాద్రి, విజయవాడ. వారు నిజంగా ఈవేళ మన స్టూడియోకి వచ్చి మనతో మంచి కార్యక్రమాలు పంచుకోవడానికి మన ముందుకు వచ్చినందుకు Prime9 ప్రేక్షకులందరి తరఫున కూడా నేను వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ వారిని ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
చాలా సంతోషం సార్ మా ఆహ్వానాన్ని మంచి వచ్చినందుకు. సార్, హిందూ ధర్మంలో ఎన్నో ప్రత్యేకతలు, గొప్పతనాలు, చాలా తెలియని విషయాలు చాలా ఉన్నాయండి. మరి అలాంటి వాటిలో ప్రత్యేకంగా అన్ని విషయాల గురించి మనం ముచ్చటించుకుంటూ ముందుకు వెళ్దాం. అయితే ప్రత్యేకంగా ప్రతిరోజు మనం లేవగానే దేవుణ్ణి స్మరించుకుంటాం. అలాగే స్నానం చేసిన తర్వాత కనీసం ఒక క్షణమైన సరే అంటే పూజ చేసిన దేవుణ్ణైనా ఒక్కసారి చూడాలనే కోరిక ప్రతి మానవుల్లో ఆల్మోస్ట్ అందరికీ ఉంటుంది. సో ఆ సందర్భంలో ఎక్కువ మంది పూజ చేయాలి, పూజ చేస్తే ఎట్లా చేయాలి అనే దాని మీద కూడా చాలా సందేహాలు ఉండుండొచ్చు. కాబట్టి అసలు పూజోపచారాలంటే ఏంటి సార్, వాటి వివరాలేంటి సవివరంగా వివరిస్తారా?
తప్పనిసరిగా. యా మూలం సచరాచరస్య, యా మూలం సచరాచరస్య జగత పుంస పురాణీ సఖి వ్యక్తాత్మ పరిపాలనాయ జగతాం ఆప్తావతారస్థితిః దుష్టధ్వంస సదిష్టదాన విదయే నానాసనాధ్యాసిని శ్రీశైలాగ్రనివాసిని భవతు మే శ్రేయస్కరీ భ్రామరీ.
ఓం శ్రీమాత్రే నమః. పూజోపచారములు ఎన్ని రకాలు? మనకి పూజోపచారాల్లో పంచోపచారములని, అదేవిధంగా దశోపచారములని, షోడశోపచారములని, ఆ షోడశోపచారంలో కూడా రెండు రకాలుగా ఉన్నాయి. ముందుగా పంచోపచారముల గురించి తెలుసుకుందాం. అంటే భగవంతునికి గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యం, ఈ ఐదుని ఉపచారాల్ని పంచోపచారాలు అంటాం. అలానే దశోపచారములు అంటే పాద్యము, అర్ఘ్యము, ఆచమనము, స్నానము, వస్త్రము, గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము, ఈ పదిటిని కూడా దశోపచారములని చెప్పి చెప్పబడుతూ ఉన్నది. అలానే షోడశోపచారములు, వీటిలో మొదటి విధము పాద్యము, అలానే అర్ఘ్యము, ఆచమనము, స్నానము, వస్త్రము, ఆభరణాలు, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము, ఆచమనము, తాంబూలము, తర్వాత ప్రార్థన, స్తోత్రం, తర్పణం, నమస్కారం. ఈ 16 కూడా షోడశ. షోడశ అంటే 16. అలానే వీటిలో ఇంకొక రకంలో కూడా ఇంకొక పద్ధతి కూడా ఉన్నది. ఆసనము, పాద్యము, అర్ఘ్యము, ఆచమనము, అదేవిధంగా మధుపర్కము, వస్త్రము, అట్లనే యజ్ఞోపవీతము, గంధము, ఆభరణము, పుష్పములు, ధూపము, దీపము, ఆచమనము, నైవేద్యము, అలానే తాంబూ ప్రదక్షిణ, నమస్కారం. ఈ 16 ఈ విధంగా కానీ షోడశోపచారంలో ఆ 16 ఈ రెండు విధాలలో షోడశోపచార పూజల్లో ఈ విధంగా కూడా ఆచరించవచ్చు. ఇలా కాకుండా ఇంకా కొన్ని ఉన్నాయి. ఇంకా వాటికి ఈ షోడశోపచార పూజల్లో విధిలో మనకి కొంత భిన్నాభిప్రాయాలు కూడా కొన్ని ఉన్నాయి వీటిలో కూడా. అంటే భిన్న అంటే షోడశ కళాత్మక పురుష అని మనకు చెప్పబడుతూ ఉంది సూక్తి ఉన్నది. దాని ప్రకారం అనుసరించి మనము వీటికి ప్రతీకగా భావించి వాటితో పాటుగా మనము ఈ షోడశోపచార పూజలని రహస్యంగా మనకు తెలుస్తుంది. ఏ విధంగా అంటే వాటిల్లో కూడా మనకి కొంత ఉపచార గ్రంథంలో చెప్పబడిన శ్లోకం కూడా ఉంది. ఏకం పంచజ అని చెప్పేసి శ్లోకం ఒకటి ఉన్నది.
ఓకే అండి.
దాని ప్రకారము తీసుకున్నట్లయితే 1, 5, 6, 8, 10, 12, 16, 24, 32, 36, 64 ఇట్లా అనేక శక్తిని బట్టి అనేక ఉపచారాలు ఉన్నాయి.
ఓహో.
ఇలా ఎన్నైనా ఉపచారాలు చేసుకోవచ్చు. అందుకని ప్రాథమికంగా పంచోపచారాలు అది ప్రాథమికము. ఇక తర్వాత స్థాయిని బట్టి మనకి ఉన్నదాన్ని బట్టి ఎన్ని ఉపచారాలైనా శక్తి ఉంటే ఎన్ని ఉపచారాలైనా కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. అయితే ఈ పంచోపచారాలు చాలా చక్కగా వివరించారు సార్. మరి సార్, దేవుడికి పూజ చేసేటప్పుడు పుష్పాలు చాలా ప్రాధాన్యతను వహిస్తాయి. పుష్పాలు రకరకాల పుష్పాలు ఉంటాయి, చూడడానికి అందంగా ఉంటాయి. ప్రతి దేవుడికి ఓ పుష్పం అనేది ప్రత్యేకత ఉంటుంది. ఆ పుష్పంతో పూజిస్తే ఆ దేవుడు పరవశించిపోతాడనేది నానుడి, అందరూ అనుకునేది. అయితే సార్, అయితే ఆ దేవుడి పూజ కోసం ఆ పుష్పాలను సేకరించడానికి ఏదైనా ప్రత్యేకమైన విధి విధానం ఉంటుందా? దాన్ని ఎలా సేకరించాలి?
పుష్ప సంపాదన అని చెప్పబడి ఉన్నది.
ఏ సార్,
ఈ భగవంతుని నిమిత్తమై పుష్ప సంపాదన చేసేటటువంటి పద్ధతులు చెప్పబడ్డాయి. ముందుగా ప్రాతకాలం నందే లేచి చక్కగా కాలకృత్యములన్నీ ముగించుకొని స్నానపాదనలు చేసి ఆ తరువాత మనము దేవపూజ చేస్తాం. ఈ దేవపూజ చేయటానికి కొరకు మనము తులసిని, బిల్వపత్రాలను, పుష్పాలను వీటన్నిటిని ఇవి ఏవి త్రెంచవలనన్నా కూడా స్నానానంతరమే త్రెంచాలి.
సార్ ఓకే,
స్నానము చేయకుండా పుష్పాన్ని స్వీకరించరాదు.
సేకరించరాదు.
అయితే స్నానం తర్వాత పుష్పాన్ని తెంపటానికి మనకు ముందుగా చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని స్నానం చేసిన తర్వాత మళ్ళీ మనము అటు ఇటు ఎటు వెళ్లకుండా చక్కగా ఆచమనం చేసి ఆ చెట్టుకి ఏ పుష్పాన్ని మనం తెంచబోతున్నాము, ఏ పత్రాన్ని తెంచటం సిద్ధమవుతున్నామో దానికి ఆ వృక్షానికి అభిముఖంగా నిలబడి ప్రార్థించమంటాడు.
ఓహో, ప్రార్థన ఉంటుంది దానికి.
ప్రార్థన ఉంటుంది.
Okay sir.
మానుశోకం కురుష్వత్వం స్థాన త్యాగం చ మా కురు అని శ్లోకం ఉన్నది. ఆ శ్లోకాన్ని మనం పఠిస్తూ దేవతా పూజార్థం ప్రార్థయామి వనస్పతే, నిన్ను తెంచుతున్నానని చెప్పి భావన చేసుకొని అప్పుడు పుష్పాన్ని మనము ఈ చెట్టుకి దగ్గర ఉండేది ప్రార్థించాలి. ముందు ప్రార్థించిన తర్వాత మొదటి పుష్పం తెంపేటప్పుడు ఒక నామం ఉన్నది.
ఓకే, ఏంటి గురుగారు అది?
దానికి ఓం వరుణాయ నమః అంటూ మొదటి పుష్పాన్ని తెంచాలి.
వరుణాయ నమః.
వరుణాయ వరుణాయ. తర్వాత ఓం వ్యోమాయ నమః అంటూ రెండో పుష్పాన్ని తెంచాలి. అదేవిధంగా ఓం పృథివ్యై నమః అంటూ మూడో పుష్పాన్ని తెంచాలి. ఆ తర్వాత మిగిలినవి మనకి ఎన్ని అవసరమో అన్ని ఆ పుష్పాలని మనము తెంచుకోండి. ఈ విధంగా పుష్పాన్ని మనము తెంచుకోవాలి.
అంటే మొట్టమొదట మూడు మంత్రాలు పఠిస్తూ పుష్పసేకరణ ప్రధాన
ప్రార్థన చేసి అది ముందుగా ఆ మొక్కకి ప్రార్థన చేసిన తరువాత ముందుగా ప్రార్థన శ్లోకం మానుశోకం కురుషవత్వం స్థానత్యాగం అని చెప్పేటటువంటి శ్లోకం చెప్పుకున్న తరువాత పుష్పాన్ని తెంచే ముందు ఒక్కొక్క పుష్పానికి ముందుగా మొదటి 3 పుష్పాలకి ఆ విధమైనటువంటి చెప్పి ఆ పుష్పాన్ని త్రెంచాలి.
చేసిన తర్వాత సేకరించాలి.
అది అలా చేయనటువంటి త్రెంచనటువంటి పుష్పము కూడా స్వీకరించని నిష్ఫలము అని కూడా చెప్పబడుతుంది.
చాలా సంతోషం. సంతోషం సార్. మరి విష్ణుమూర్తికి ప్రీతికరం తులసిదళం. తులసిదళం ఆయన ఏంటంటే మనం కూడా చూస్తాం, చిన్న తులసిదళం భక్తితో తులసిదళం సమర్పిస్తే తేలిపోతారని చెప్పి స్వామి పరవశించిపోతారనేది ఒకటి ఉంది కదా. మరి ఆ సిచ్యువేషన్లో అలాంటి సందర్భంలో సరే తులసి దళం సేకరించడానికి ఏదైనా ప్రత్యేకంగా విధి విధానం ఉందా?
తులసీం ఏ విచన్వంతి ధన్యాస్తే కరపల్లవాహ అని అంటే పూజ కోసము తులసీ దళాన్ని త్రింపినటువంటి చేతులు ఎంతో ధన్యములని చెప్పేసి మనకి స్కాంద పురాణం వర్ణిస్తూ ఉన్నది.
ఓకే.
దాంట్లోనే చెప్పబడింది. ఆ చేతులే కూడా అవి ఎంత చేసుకున్నాయో అనేటటువంటిది
ఓకే. పుణ్యం చేసుకున్నాను.
అది మనకు స్కాంద పురాణంలో చెప్పబడింది.
స్కాంద పురాణాలు చెప్పబడింది.
స్కాంద పురాణంలో చెప్పబడింది.
ఓకే.
అయితే తులసిని ఒక్కొక్క ఆకుని త్రెంచకూడదు ఎప్పుడు కూడా.
ఓహో, ఒక్కొక్క ఆకు తెంచకూడదు.
దళము రెండు అంటే తులసికి అగ్రములో రెండు ఇలా ఉంటాయి ఆకులు పంగలాగా.
అవును సార్. అవునవునవును.
ఈ రెండు ఆకులే కాకుండా ఇంకొక కింద ఒక ఆకు కూడా ఉండాలి.
ఓకే, అంటే 3 ఆకులు ఉండాలి.
అంటే దళమే మనకు లెక్క, కానీ కింద కాడ కాడకు ఒక ఆకుతో కూడుకున్నటువంటి దాన్ని తెంచాలి. ఆ విధంగా స్వీకరించాలి.
ఇప్పుడు తులసి దళంలో కూడా సార్ దానికి ఏంటంటే పైన కూడా ఏంటంటే ఇలా మనకు పువ్వుల్లో వచ్చి అలా ఉంటుంది కదా, అలా తెంచాలా లేదంటే తులసి దళమో సరిపోతుందా?
దళము మాత్రమే అలా ఉన్నటువంటిది కాదు.
కాదు.
అలా కాకుండా పుష్పం వచ్చి విత్తనానికి సిద్ధమైనటువంటిది కాకుండా అలా కాకుండా ఉన్నటువంటి దళముతో కూడుకున్నటువంటిది ఉంటుంది.
ఓకే ఓకే.
పైన చిగురు, ఎప్పుడు చిగురు ఇలా ఉంటుంది, అది అది అటువంటి దాన్ని మనము త్రుంచాలి.
చిగురు వస్తూ ఉంటుంది. అవునండి, అవును. ఓకే.
అది అయితే అన్ని పుష్పముల కంటే కూడా తులసి మంజర్లు అనేటివి అత్యంత శ్రేష్టముగా భగవంతునికి చెప్పబడినటువంటిది.
తులసి మంజర్లు అంటే సార్ అది ఎక్కడైనా దొరుకుతుందా ప్రత్యేకంగా దానికి?
తులసి మంజరి, తులసి మంజరి అంటే అదే తులసి.
అంతే మీరు చెప్పినట్టు ఆ 3 కాడాలు.
అవి అవును. వాటితో పాటుగా ఆకులు ఉండుట అత్యంత ఆవశ్యకత ఉన్నది. ఇందాక చెప్పాను మీకు, ఆకులు ఉంటే కాడకి ఇంకొక ఆకు కూడా. అంటే తులసి దళము చెట్టు పెరుగుతున్న కొద్దీ ఆకు ఇటొక ఆకు ఇటొక ఆకు అలా ఉండిపోతూ ఉంటాయి.
అవునండి, అవును.
అంటే దళానికి మధ్యలో కాడ వచ్చేస్తుంది కదా, అందుకని పైనున్న దళము కింద ఉన్న ఆకు ఒక పక్కకే ఉంటుంది ఆకు, అలా తీసుకోవాలంటాడు.
వచ్చేస్తుంది వచ్చేస్తుంది. అవునండి. ఓకే. ఓహో,
అది అత్యంత ఆవశ్యకత.
ప్రీతికరం స్వామికి
అలా ఉన్నదే శ్రేష్టం చెప్పబడుతుంది తీసుకోమని.
శ్రేష్టం. సంతోషం.
అది అట్లానే మనకి తులసికి మొక్కకి అభిముఖంగా నిలబడి ప్రార్థన చేయమంటాడు.
ఎస్ ఎస్. ఓహో, తులసమ్మ గర్భ.
చేతులు జోడించి మంత్రమని మనం చదువుతూ పఠిస్తూ పూజ కోసం మనం ఈ తులసిని త్రెంపుటానికి ఒక మంత్రం అభిముఖంగా ఉండి చెప్పమని చెప్పబడింది.
మంత్రం గురుగారు
మంత్రేనానేన యహ కుర్యాతు గృహీతాన తులసీ దళం అనేటటువంటి శ్లోకాన్ని చెప్పుకుంటూ మంత్రాన్ని చదువుతూ ఆ తులసి ప్రార్థన చేసి తులసి దళాన్ని తెంచమని చెప్పి చెప్పబడుతూ ఉన్నది.
ఒక్కసారి మంత్రం మరొక్కసారి చెప్పండి గురుగారు.
మంత్రేనానేన యహ కుర్యాతు గృహీత్వా తులసీదళం పూజనం వాసుదేవస్య లక్ష పూజాఫలం లభేత్ అని పద్మపురాణంలో చెప్పబడింది. ఇది పద్మపురాణంలో చెప్పబడింది.
పద్మపురాణంలో చెప్పబడింది.
ఈ శ్లోకాన్ని పఠిస్తూ అది
తులసి సేకరణ చేయాలి విష్ణు పూజ కోసం.
మనం 10 రెట్లు అంటే 1,00,000 రెట్లు అధికంగా ఫలితం వస్తుందని చెప్పబడుతుంది. ఆ విధంగా చేసినటువంటి.
Okay sir, okay. అవును సార్, ఇప్పుడు మనకి తులసి దళం అన్ని వేళలా తెంపచ్చా? దీనికి ఏమైనా ప్రత్యేకమైన ఉంటుందా, లేదా నిషిద్ధ కాలం అనేది ఏదైనా ఉంటుందా? దీని పరిస్థితి ఏంటి? తులసి దళం తెంపడానికి విధి విధానాలు, దాని సమయం ఏంటి?
మంచి ప్రశ్న వేశారు. ఇది అందరూ తెలుసుకోవాల్సినటువంటిదే.
అవును.
అయితే తులసిని తెంపటానికి కొన్ని ప్రత్యేకమైనటువంటివి చెప్పబడ్డాయి విషయాలు మనకి పంచాంగంలో తెలియపరుస్తూ ఉంటాయి.
సార్.
యోగాలు 27 యోగాలు, కరణమని, తిథులు, నక్షత్రాలు ఇవన్నీ ఉంటాయి.
అవును అవునవునండి.
అలానే వైద్రుతి ధృతి యోగము, వ్యతిపాత యోగమని 2 యోగముల ఎందు కానీ అవి వచ్చిన రోజు కానీ, మంగళవారం రోజు కానీ, శుక్రవారం రోజు కానీ, ఆదివారం రోజు కానీ ఈ తులసి దళమును త్రెంపరాదు, అది పనికిరావు.
ఓకే. అవునా? ఓకే.
ద్వాదశి రోజు తిథి రోజు కానీ, అమావాస్య తిథి రోజు కానీ, అలానే పూర్ణిమ తిథుల ఎందు కానీ, సంక్రాంతి రోజు కానీ, జననా శౌచము పురుడు
ద్వాదశి నాడు చెప్పకూడదు సార్. గురుగారు. పురుడు వచ్చినప్పుడు.
సమయంలో కానీ, అట్లనే మరణా శౌచంలో కానీ, అదేవిధంగా ఈ తులసి దళాలు త్రెంపుట నిషిద్ధము.
అవునండి, అవును. ఓకే.
తప్పనిసరిగా ఆయా రోజులలో తులసి దళాన్ని త్రెంపకూడదు.
తెంపకూడదు.
అయితే మరి ప్రతినిత్యము భగవంతుని ఆరాధన చేస్తున్నాను, మరి నేను ఈ రోజున మంగళవారం వచ్చింది, శుక్రవారం అయింది, ఈ రోజున భగవంతుడికి, విష్ణు భగవానుడికి నేను ఆ తులసిని సమర్పించకపోతే ఈ జీవితం నాకెందుకనేటువంటి మంచి భక్తి, అత్యంత భక్తి కలిగినటువంటి భక్తులు ఉంటారు.
అవును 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 ఉంటారు తప్పనిసరిగా.
మరి వారి అందుకని భగవంతుడు అంటే భగవంతుడు కూడా వారికి ఒక అవకాశం ఇచ్చారు.
వారి మనోభావాలు ఇదవుతాయి. అవును. ఓ
నిత్యము ఆరాధన చేసి భగవద్ ఆరాధన చేసేటటువంటి వారికి చక్కగా మంగళవారం మనకి త్రెంపకూడదు కాబట్టి తులసి దళాన్ని సోమవారం త్రెంపకూడదు అనేటటువంటి పదం లేదు.
ఓకే.
కనుక సోమవారం రోజున తెంచుకొని చక్కగా కడిగి ఆరపెట్టుకొని అది మరుసటి రోజున మంగళవారం రోజున జాగ్రత్త పరుచుకొని చక్కగా పరిశుభ్రమైనటువంటి స్థానంలో ఉంచుకొని ఉపయోగించుకున్నట్లయితే
ఓకే. ఓకే.
ఆ రోజు త్రించినట్టు తులసి దళానికి వచ్చినట్టు ఫలితం ఏ రోజుకు ఆ రోజుకి ఫ్రెష్గా ఫ్రెష్గా మనం ఆ విధంగా ఏ విధంగా అదేటటువంటి ఫలితాన్ని ఇస్తుందని చెప్తున్నాడు.
వచ్చేది
కాబట్టి మనకి ఆ ఇబ్బందులు లేవు.
బాగుందండి.
అట్లానే సంక్రాంతి రోజు కానివ్వండి, పౌర్ణమి రోజు కానీ, ఇటువంటి తెంపకూడని రోజులలో ముందుగా దాన్ని అమర్చుకోవాలి.
అవునండి, అవును అవును,
మనం ముందుగా దాన్ని స్వీకరించి శుద్ధి చేసుకొని ఆరబెట్టుకొని భద్రపరుచుకొని జాగ్రత్తగా ఆ మరుసటి రోజుకి వినియోగించుకోమన్నాడు.
అమర్చుకోవాలి. నిజంగానే ఏంటంటే మీరు చెప్పినట్టుగా ధనుర్మాసం సంక్రాంతి అంటే ఆ సమయంలో అరే విష్ణువుని పూజలతో చేయలేకపోయామా అనుకునే సందర్భం లేకుండా మంచి మీరు దానికి ఒక ఇది ఉపాయం చెప్పారు.
అది చక్కగా
ధన్యవాదాలండి. అలాగే మరి సార్ శివుడు చెప్పండి గురుగారు.
అట్లానే నిషిద్ధ సమయంలందు మనం చెప్పుకున్నట్టుగా ఇంతే కాకుండా చెట్టు కింద రాలి పడినటువంటివి కూడా అదే రోజు, అంటే కొన్ని కొన్ని ఆకులు రాలి పడుతూ ఉంటే వాటిని కూడా అవి ఎండువైనా పర్వాలేదు, వాటిని కూడా కడిగి శుద్ధగా ఆరబెట్టుకొని వాటిని ఉపయోగించుకున్నా కూడా ఫలితం లభిస్తుంది తప్పనిసరిగా, ఖచ్చితంగా మంచి ఫలితం లభిస్తుంది.
ఓకే, రాలి పడుతూ ఉంటాయి. ఓకే, అచ్చా, సమఫలితం వస్తుంది అంతే. ఓకే ఓకే, సంతోషం గురుగారు.
అది
అలాగే మరి ఇప్పుడు అటు విష్ణువుకి
ఇవి మనకి ఆగ్నిక సూత్రావళిలో కూడా ఒక మాట చెప్పబడింది. సాలగ్రామ నిమిత్తము మాత్రము ప్రతినిత్యము త్రంపవచ్చని కూడా ఒకటి ఆ గ్రంథంలో అది కూడా చెప్పబడింది. అది మంగళవారం అయినా కానీ వాటిలో అయినా కానీ ఆగ్నిక సూత్రంలో మాత్రం ఇది కూడా చెప్పబడింది, సూచన.
ఓహోహో, ఆహా, ఆ ఎగ్జామ్షన్ ఉంది దాంట్లో. అదేంటంటే సాలగ్రామం పూజ చేసి రోజు ఇంట్లో పెట్టుకుని సాలగ్రామం పూజ చేసే వాళ్ళు ఉంటారు.
వారికి మాత్రం అది ఆ రోజైనా కానీ త్రంచవచ్చు అనేటటువంటిది చెప్పబడింది.
ఏ రోజైనా ఈ కాల నిషిద్ధం లేకుండా వార నిషిద్ధం లేకుండా చెప్పబడింది.
చెప్పబడింది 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 ఆ గ్రంథం చెప్పబడింది.
ఓ బాగుంది సార్, సంతోషం, thank you.
అయితే స్నానం చేయకుండా మాత్రం ఎప్పుడూ తులసి పత్రాన్ని త్రెంచరాదు, ఇది తప్పనిసరిగా నియమము.
Okay sir,
అసలు తులసి చెట్టుని తాకరాదు కూడా స్నానం చేయకుండా.
తాకరాదు
ఈ నియమాన్ని పాటించినట్లయితే అత్యంత పుణ్యఫలము తప్పనిసరిగా లభిస్తుంది, తప్పనిసరిగా లభిస్తుంది.
తప్పనిసరిగా వాళ్ళ పూజా ఫలం అంతా వాళ్ళ దక్కే అవకాశం తప్పనిసరిగా. సంతోషం గురుగారు. మరి అలాగే మరి విష్ణువుకి తులసిదళం అంటే ఎంత ప్రీతం, శివుడికి చిన్న భక్తితోటి ఒక చిన్న మారేడు దళం వేస్తే చాలు ఆయన పొంగిపోతాడని చెప్పి బోళాశంకరుడు అంటారు స్వామిని. అలాంటప్పుడు మరి మారేడు దళంతో శివుణ్ణి పూజించడానికి ప్రత్యేకత ఏంటి, దాని విశిష్టత ఏంటి? అంటే మారేడు దళం అంటే మూడు ఆకులు ఉంటాయా, ఇంకా ఏమైనా ఇంకా ప్రత్యేకంగా దాంట్లో ఏమైనా ఉన్నాయా, వివరిస్తారా?
దళము అంటే కలిసి ఉన్నటువంటివి రెండు, అంటే ద్విదళము, త్రిదళము, ఏకదళము ఇట్లా చెప్పబడింది.
దళం అంటే కలిసినవి.
త్రిదళం అంటే మూడు, అంటే ఒకే కాడకి మూడు ఆకులు అంటి పెట్టుకొని ఉంటాయి.
అట్లానే ఒకే కాడికి ఒక ఆకు మాత్రమే ఉంటుంది. అంటే కాడ ఉండి కాడకి ఆకు ఉండటం,
సార్. గురుగారు ఒకే కాడకి
ఒకే కాడ ఉండి అంటే ఒక కాడికి ఇటో ఒక ఆకు అటో ఒక ఆకు అలా ఉండటం కాదు ఇది. అట్లా ఏకబిల్వం అని మనకి శ్రీశైలంలో కూడా ఏకబిల్వ వృక్షం ఉన్నది.
ఓకే.
ఇంకా పంచబిల్వాలు వీటిలో కూడా 5 బిల్వాలు ఉన్నటువంటిది, 11 బిల్వాలు ఉన్నటువంటివి కూడా కొన్ని ఉన్నాయి.
ఓహోహో, 11 బిల్వాలు కూడా ఉన్నాయి.
ఈ మధ్యకాలంలో కూడా మనకి మార్కెట్లో కొన్ని మొక్కలు కూడా అందుబాటులోకి వచ్చాయి. ఈ మధ్యకాలంలో కూడా అవి దొరుకుతున్నాయి ఇప్పుడు కొంచెం అటు కొంత.
సార్.
కాబట్టి ఈ బిలవ వృక్షం వద్దకు వెళ్ళి మనము తులసి మొక్కకి ఏ విధంగా అయితే వెళ్ళామో అదేవిధంగా ఈ బిల్వ వృక్షం దగ్గరికి వెళ్ళి ఆ వృక్షానికి అభిముఖంగా నిలబడి ఈ శ్లోకం చెప్పుకొని అది అమృతోద్భవ శ్రీవృక్ష మహాదేవ ప్రియ సదా గృహ్ణామి తవ పత్రాన్ని శివ పూజార్థమాధరాత్ అని చెప్పాలి. ఇది ఆచార్యేందు అనేటువంటి గ్రంథంలో ఉన్నది ఈ శ్లోకం.
ఆచార్యులు.
దాంట్లో ఈ శ్లోకాన్ని పఠిస్తూ ప్రార్థన చేస్తూ ఈ మంత్రం జపించి ఆ పరమేశ్వరుడికి శివుని నిమిత్తము జపం నిమిత్తముగా బిల్వదళమును త్రింపుటకు అనుమతించమని చెప్పేసి ముందుగా ప్రార్థన చెప్పి వృక్షం యొక్క అనుమతిని తీసుకోవాలి.
మరి ఈ బిల్వపత్రం తేవడం కన్నా నిషిద్ధ సమయం ఉందా? దాని విధి విధానాలు ఏంటి సార్?
ఇదే ఎక్కువగా పాటించవలసింది. ఎప్పుడు పడితే అప్పుడు, కొంతమంది రాత్రిపూట ఎప్పుడు అవసరమైతే అప్పుడు, ఏం లేదు బయట నుంచి రావటం, చెట్టు ఉంది కావటం, కోయటం, తెంచటం, ఇట్లా చేయకూడదు.
<laughs> గురుగారు
ఇవి అటువంటి చేసినటువంటి పూజకి పనికిరావు.
ఓకే,
అంటే పూజకి పని మీరు చేసినా కూడా ఆ పూజా ఫలితం అనేది ఫలము లభించదు.
ఫలం లభించదు.
అటువంటి ఫలము లభించినటువంటి పని చేయుటే ఎలా కదా అది.
అంతే కదండి, అంతే కదా
అట్లనే చతుర్థి రోజు కానీ,
చతుర్థి రోజు
అష్టమి రోజు కానీ, నవమి రోజు కానీ, చతుర్దశి రోజు కానీ, అమావాస్య తిథి ఎందు కానీ, ఈ తిథులో ఎందు కానీ, లేదా సంక్రాంతి రోజు కానీ, సోమవారం రోజు కానీ ఈ బిల్వపత్రాన్ని త్రెంచకూడదు.
తెంపకూడదు. ఓకే.
అంటే అయితే ఈ బిల్వపత్రములు మాత్రం భగవానునికి మిక్కిలి చాలా ప్రీతికరమైనటువంటిది. అంటే ఏక బిల్వం, ఒక బిల్వాన్ని సమర్పిస్తేనే శివుడు బోలాశంకరుడు, ఏ వరం కావాలన్నా ఇస్తాడు ఆయన, అంత బోలాశంకరుడు చక్కగా.
బోళాశంకరుడు. అవును,
కాబట్టి ఆయనకి అత్యంత ప్రీతికరమైనటువంటిది. ఏవో ఎన్నో కొనుక్కొచ్చి ఏవేవో డబ్బు ఖర్చు పెట్టి ఏమీ చేయలేదు. చక్కగా ఆ బిల్వవృక్షం దగ్గరికి వెళ్ళి ఒక్క బిల్వాన్ని భక్తితో త్రుంపి అది తీసుకొచ్చి ఆ శివుడు లింగం మీద కనుక సమర్పించినట్లయితే అసలు పరవశించిపోతాడు పరమశివుడు పోతాడు.
పరవశించిపోతాడు.
కాబట్టి ఇవి నిషిద్ధ సమయాలు. అయితే మనకి నిషిద్ధ సమయాల్లో కనుక మనము అవసరమైన పూజలు చేయాలనిపించేటట్టయితే ఇందాక తులసి దళములకు చెప్పినట్లుగానే వీటికి కూడా అదే నియమం వర్తిస్తుంది. అంటే ముందు రోజు అంటే చతుర్థి రోజు పనికిరాదన్నారు కాబట్టి విదే రోజు కానీ తదియ రోజు కానీ, అది అమావాస్య రోజు చతుర్దశి పనికిరాదన్నా ఇక్కడ రెండు వచ్చినాయి అంటే 3 రోజుల ముందు తెంచుకోవాలి.
3 రోజుల ముందు తెచ్చుకోవాలి. అవును,
అది ఏకద్వాదశి రోజు త్రయోదశి రోజు కానీ ఆ బిల్వాన్ని తుంచుకొని చక్కగా దాన్ని కడిగి శుభ్రంగా ఆరబెట్టుకొని భద్రపరుచుకొని వాటిని ఉపయోగించుకోవచ్చు. ఈ పద్ధతిలో ఉపయోగించుకోవచ్చు. అయితే ఒక్కొక్కసారి మనకి ఎంత ప్రయత్నించినా కూడా బిల్వపత్రం లభించినటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి.
ఒక్కొక్కసారి ఏర్పడతాయి సార్,
చెట్టుకి ఉండకపోవచ్చు, ఆకులు మనకి వసంత ఆకులు రాలే కాలం ఉంది ఒకటి, అటువంటి సందర్భంలో కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, రకరకాల మనకు దగ్గరలో అందుబాటులో లేకపోవచ్చు, మనం ఉన్న స్థానానికి అందుబాటులో లేకపోవచ్చు.
ఉంటుంది, లేకపోవచ్చు. అవునండి.
అటువంటి సందర్భంలో పూజలో అర్చింపబడినటువంటి ఆ బిల్వాలకి నీటితో అంటే చెట్టు కింద రాలిపడి గతంలో ఉన్నటువంటి ఉన్నవి వేరుకొని వాటిని నీటిలో శుభ్రంగా కడిగి వాటిని సమర్పించవచ్చు అని చెప్పేసి మనకి శాస్త్రవచనం చెప్పబడుతూ ఉన్నది.
ఓకే, రైట్ రైట్. శాస్త్రవచనం
ఆ విధంగా కూడా మనం సమర్పించవచ్చు.
అలాగే సార్, దీనికి ఏమైనా అంటే సంధ్యావేళలో తీసుకోకూడదు, బిల్వపత్రాలు సేకరించకూడదు, అట్లా ఏమైనా ఉందా అండి? దీనికండి చేయకూడదు.
చెప్పాను కదా, చెయ్యకూడదు. ఇది సంధ్యా సమయాలు, ఉభయ సంధ్యా సమయాలు పనికిరావు.
ప్రాతకాలమేనా? ఉభయ సంధ్యా సమయాలు పనికిరావు,
ఆ సంధ్యా సమయం తప్పించి తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఓకే, ప్రాతకాలంలో అయితే ప్రాశస్యం
అది అంటే సంధ్యాకాలములు తప్పించి
తప్పించి. ఓకే, ఓహో, రాత్రి పడుకో.
రాత్రిపూట కొయ్యకూడదు. సూర్యుడు అస్తమించిన తర్వాత కొయ్యకూడదు. సూర్యుడు ఉదయించక ముందు త్రెంచకూడదు.
Okay, right right.
ఈ రెండు నియమాలు తప్పనిసరి.
చాలా సంతోషం. పూజోపచారాలు అలాగే పుష్ప సేకరణ గురించి చాలా చక్కటి విషయాలు మా ప్రేక్షకులతో మాతో పంచుకున్నారు. సో సార్, ఏంటంటే తప్పనిసరిగా మీరు చెప్పిన ఆ విధి విధానాలని మేము తప్పనిసరిగా పాటిస్తూ మేము మంచి పూజ చేసి భగవంతుడి కృపకు మా ప్రేక్షకులు అందరూ కూడా పాత్రలు కావాలని ఆశిస్తున్నాం Prime9 యాజమాన్యం. Thank you sir. ఇది ఈవేల్టి ధర్మ సందేహాలు కార్యక్రమం. మళ్ళీ వచ్చే వారం మళ్ళీ మరొక టాపిక్ తోటి మీ ముందుంటాం. అలాగే దీంట్లో ఎన్నో కొత్త కొత్త విషయాలు, కొత్త కొత్త సంగతులు మీతో ప్రతి వారం ముచ్చటించడానికి మేము ప్రయత్నం చేస్తాం. తప్పనిసరిగా చూడండి Prime9 ధర్మ సందేహాలు కార్యక్రమం ప్రతి ఆదివారం.